నియోజకవర్గంలో చేస్తాం జరిగింది. ఈరోజు తూర్పు నియోజకవర్గం ఒక పరిధి గారు రెండో డివిజన్ నుంచి ఇరవై రెండో డివిజన్ వరకు ఉంది. ప్రజానీకానికి కావాల్సిన మౌలిక సదుపాయాలు, రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ కానివ్వండి, వాటర్ వ్యవస్థ కానివ్వండి, కాలనీ ప్రాంతంలో పార్కులు కానివ్వండి, కొండ ప్రాంతంలో మెట్ల మార్గాలు, రైలింగ్లు కానివ్వండి, కృష్ణంగా కరకట్ట ప్రాంతంలో డ్రైనేజ్ వ్యవస్థ బాగు చేస్తాం కానివ్వండి, కరకట్టకి మంచినీటి సదుపాయం అందిస్తాం కానివ్వండి, ఈ విధంగా ప్రజానీకానికి కావాల్సిన మౌలిక సదుపాయాలు గతంలో కంటే ఎవరూ చేయలేని విధంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో తూర్పు నియోజకవర్గంలో మేము అందరం కూడా చేస్తాం కూడా జరిగింది. నేను ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టే సమస్యలన్నీ కూడా అలాగే ఉన్నాయి. అంటే నేను ఒకసారి ఆశ్చర్యపోయాను, అరే ఐదు సంవత్సరాలు అధికారం తెలుగుదేశం పార్టీ ఉంది, ఎమ్మెల్యేలుగా, మేయర్లుగా, పైన ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారు. చివరికి తెలుగుదేశం పార్టీకి మెజారిటీ వచ్చిన ప్రాంతంలో కూడా వీళ్ళు అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదనే విధంగా తూర్పు నియోజకవర్గం ఉంది. ఈరోజు మీరు ఒక్కసారి కరెన్సీ నగర్ దగ్గర నుంచి మానా రోడ్ దాకా ఏదైతే నూతనంగా ఏర్పడిన కాలనీలు ఉన్నాయో, కనకదుర్గ నగర్ కాలనీ కానివ్వండి, గణేష్ నగర్ కాలనీ కానివ్వండి, విజయలక్ష్మి కాలనీ కానివ్వండి, ఆ ఒక్క ప్రాంతంలోనే నూతనంగా అనేక అపార్ట్మెంట్లు వచ్చినాయి. కొత్తగా వేరే వేరే ప్రాంతాలు వచ్చి విజయవాడలో సెటిల్ అయిన వాళ్ళు అందరూ చాలామంది ఉన్నారు. ఈరోజు ఆ ప్రాంతంలో అభివృద్ధి చేస్తాం. దానికి ఆపోజిట్గా ఉన్న ఎన్టీఆర్ కాలనీ కానివ్వండి, ఎన్టీఆర్ కాలనీ నుంచి వెంకటేశ్వర నగర్ కాలనీ అంటే లయోలా కాలేజ్ దాకా ఆ కాలనీలన్నీ కూడా అభివృద్ధి చేస్తాం. మరి ముఖ్యంగా కొండ ప్రాంతం, గత తెలుగుదేశం పార్టీ హయాంలో ఏ కొండ ప్రాంతాన్ని అయితే చిన్న చూపు చూశారో, ఏ కొండ ప్రాంతంలో అయితే మౌలిక సదుపాయాలు కల్పించలేదో, ఏ కొండ ప్రాంతంలో అయితే ప్రజానికం ఎన్నో ఇబ్బందులు పడి మెట్లు లేక రైలింగ్ లేక కొండని పట్టుకుని పైకెక్కేవారు, అవన్నీ కూడా మా యొక్క దృష్టికి వస్తే వెంటనే అవన్నీ కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్తాం కానివ్వండి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తాం కానివ్వండి. ఈరోజు కొండ ప్రాంతంలో మీరు కావాలంటే యాజ్ ఏ జర్నలిస్ట్గా మీరు అందరు కూడా మీకు అక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళు కానివ్వండి, లేకపోతే మీరు వెళ్ళి పర్యటించిన మూడో డివిజన్, ఐదో డివిజన్, ఆరో డివిజన్, ఏడో డివిజన్, మా యొక్క కొండ ప్రాంతంలో మెట్లు, రైలింగు, డ్రైనేజ్ వ్యవస్థ, మంచినీటి పైప్ లైన్ పైదాకా వాటర్ ట్యాంక్ శాంక్షన్ అవటం కానివ్వండి, ఇవన్నీ కూడా చేస్తుండడం జరిగింది. కృష్ణంగా కరకట్ట ప్రాంతానికి మీ అందరికీ తెలిసిన విషయం, చిరకాల కోరిక జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి మేము కానివ్వండి, ఆ రోజు మా జిల్లాలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఒకటే చెప్పారు, పాదయాత్ర సమయంలో ఆ రోజు వారధి మీద వస్తా నేను హామీ ఇచ్చాను, తప్పకుండా మనం ఆ హామీని నిలబెట్టుకుంటామని చెప్పి చెప్పారు. దానికి అనుగుణంగానే అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. మొదటి ఫేజ్గా దాదాపుగా నూట యాభై కోట్లు మొదటి ఫేజ్గా అందిస్తాం కానివ్వండి. శంకుస్థాపన కార్యక్రమానికి వచ్చినప్పుడు కారు దిగ్గానే ఆ రోజు అంటే ఏ విధంగా మేము చేసిన పని వాళ్ళు చేశారని వాళ్ళు ఎలా చెప్పుకుంటున్నారో కానీ మాకు అర్థం కావట్లేదు. అదేవిధంగా ఈరోజు తూర్పు నియోజకవర్గంలో మేము ఏ ప్రాంతం వెళ్ళినా, లేకపోతే ఏ మీటింగులో అయినా, లేకపోతే ఎలాంటి మీడియా ప్రెస్ కార్యక్రమంలో అయినా మేము ఎంతో నమ్మకంగా, ఎంతో ధైర్యంగా మేము చెప్పుకోగలం. అరే మా నియోజకవర్గంలో ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు, రెండో డివిజన్లో ఇన్ని ఇన్ని కోట్లు జరిగినాయి, ఇరవై రెండో డివిజన్లో ఎన్ని కోట్లు జరిగింది, ప్రతి ప్రతి ఏ ఏ డివిజన్లో ఎన్ని కోట్లతో జరిగింది అని చెప్పని మేము చెప్పుకోగలేము. ఈరోజు ఈ నియోజకవర్గానికి పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసి ఒక అసమర్థత ఎమ్మెల్యేగా, ఆ మాట నేను అంట్లా, పది సంవత్సరాలు ఆయనతో పాటు పనిచేసిన పెద్దలు కేశినేని నాని గారే అన్నారు, గద్దె రామ్మోహన్ అనే వ్యక్తి అసమర్థత ఎమ్మెల్యే అని చెప్పారు. ఒక అసమర్థత ఎమ్మెల్యేగా ఉండి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, లేకపోతే ప్రజానికానికి కావాల్సిన మౌలిక సదుపాయాలు కానివ్వండి కల్పించలేని వ్యక్తి ఈరోజు గద్దె రామ్మోహన్. మీరే ఒకసారి ప్రజలతో పది సంవత్సరాలు ప్రజానికాన్ని మోసం చేశారు. అంటే ఒక కక్ష సాధింపుగా. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఏ ప్రాంతంలో అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ అధికార అభ్యర్థులు గెలిచారో, కొండ ప్రాంతం అవనివ్వండి, కృష్ణంక ప్రాంతం అవనివ్వండి, అభివృద్ధి కార్యక్రమాలు చేయలే. కనీసం కోటి రూపాయలు గారు ఒక డివిజన్లో ఏ రోజు గారు శాంక్షన్ చేయలే. కానీ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో మా అభ్యర్థి అక్కడ గెలిచినా ఓడినా, మాకు అక్కడ ఓట్లు పడతాయని చెప్పి తెలిసినా తెలియకపోయినా, మాకు ఓటు వేస్తారా ఓటు వేయరని అనేది గారు చూడకుండా అన్ని ప్రాంతాల్లో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఈరోజు అలాంటి కార్యక్రమాలు చేశాం కాబట్టి ప్రజానికానికి అంత చేరువుగా ఈరోజు ఈ నియోజకవర్గంలో నాలుగు సంవత్సరాల పది నెలలు, ఎందుకంటే చివరి రెండు నెలలు కదా ఎలక్షన్ కోడ్ వచ్చింది, నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో నేను నాలుగు సార్లు ప్రతి ఇంటికి గారు వెళ్తాం జరిగింది. నాలుగు సార్లు ప్రతి గడప గడప తొక్కి స్థానికంగా ప్రజానికం ఒక సమస్యలు కానివ్వండి, కొండ చివరి అంచు వరకు గారు కొండ చివరి అంచు వరకు వరకు కృష్ణలంక కరకట్ట చివరి ప్రాంతం వరకు, చివరి ఇల్లు వరకు గల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మేము మా నాయకులు వెళ్ళాము. కానీ ఏ రోజు గారు తెలుగుదేశం పార్టీ వాళ్ళంక చూసింది లేదు, ఒక చిన్న చూపు. ఈరోజు మేము జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో అంత కొండ చివరి అంచు వరకు లేకపోతే కృష్ణ ప్రతిరోజు జనాల్లో తిరిగాం కాబట్టి ఈరోజు ప్రజానీకానికి ఏం అవసరం ఉంది, ప్రజానీకానికి ఏమి కావాలని చెప్పని తెలుసుకున్నాం కాబట్టి ఈరోజు అధికారుల దృష్టి దగ్గరికో లేకపోతే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఆ ఒక పనులన్నీ గారు చేయగలిగాం. ఈరోజు ఏ ప్రాంతంకి వెళ్తున్నా, ఏ ఇంటి ముందుకు వెళ్తున్నా గారు ఎంతో సంతోషంగా మా ప్రాంతంలో మేము ఎన్నో ఇబ్బందులుగా ఎన్నో ఇబ్బందులు పడ్డ సంవత్సరాలుగా ఇబ్బందులు పడ్డ మా రోడ్డు వేశారు, మాకు మంచినీటి సదుపాయాలు కల్పించారు, మా ప్రాంతంలో మౌలిక సదుపాయాలు ఏవైతే పార్కు, డ్రైనేజ్ అన్ని గారు బాగు చేశారు. ఇవన్నీ చేశారు కాబట్టే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మా మద్దతు ఉంటుందని చెప్పి ప్రతి ఒక్కరిగా చెప్పడం జరిగింది. ఇది కాదా అభివృద్ధి అంటే? ఎవరైతే ప్రచారం చేస్తున్నారో ఈ రాష్ట్రంలో అభివృద్ధి లేదని చెప్పని, లేకపోతే విజయనగరంలో అభివృద్ధి జరగలేదని చెప్పని, ఈరోజు తూర్పు నియోజకవర్గాన్ని ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తూర్పు నియోజకవర్గం ఒక ఉదాహరణగా చూపించగలం.